భారతదేశం అంటే హాకీ, హాకీ అంటే భారతదేశం అన్నంత పేరు తెచ్చిన ప్రముఖ మ- క్రీడాకారుడు, మన హాకీ మాంత్రికుడు ధ్యాన్ చంద్ గురించి ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. హాకీ క్రీడాకారుడు ధ్యాన్ చంద్ జయంతి, జాతీయ క్రీడా దినోత్సవం ఆగస్ట్ ఇరవై తొమ్మిది. ఒకే ఒక క్రీడ హాకీ. ఒలింపిక్స్ చరిత్రలోనే మనకు అత్యధికంగా ఎనిమిది పతకాలు అందించిన ఒకే ఒక క్రీడ హాకీ. అందులో మూడు బంగారు పతకాలు సాధించిన రికార్డు మణికట్టు మాంత్రికుడు ధ్యాన్ చంద్కు మాత్రమే ఉంది. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఆమ్స్టర్డామ్ ఒలింపిక్స్, పంతొమ్మిది వందల ముప్పై రెండు లాస్ ఏంజలీస్, పంతొమ్మిది వందల ముప్పై ఆరు బెర్లిన్ ఒలింపిక్స్ భారత్ వరుసగా మూడు బంగారు పతకాలు గెలుచుకోవడంతో ధ్యాన్ చంద్ ప్రధాన పాత్ర పోషించారు. బెర్లిన్ ఒలింపిక్స్లో ధ్యాన్ చంద్ ఆటతీరు, స్టిక్ వర్క్, మణికట్టు మాయాజాలాన్ని చూసి ఆనాటి నాజీ నియంత హిట్లర్ సైతం మంత్రముగ్ధుడైపోయారు. అప్పటికే భారత్లోని బ్రిటిష్ ఆర్మీలో సిపాయి హోదా ఉన్న ధ్యాన్ చంద్కు మేజర్ హోదా ఇస్తానంటూ ఆశ పెట్టాడు. జర్మన్లో జర్మన్ సైన్యంలో చేరాలంటూ ప్రలోభ పెట్టారు. అయితే ధ్యాన్ చంద్ మాత్రం జర్మన్ సైన్యంలో మేజర్ హోదా కంటే భారత్ సైన్యంలో సిపాయిగా ఉండటమే తనకు గౌరవమని సమాధానం చెప్పి తన దేశభక్తిని చాటుకు ఆ దేశ.
चक दे हो चक दे इंडिया, चक दे हो चक दे इंडिया।